ఏదైతే నేటి రోజున గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ శాసనసభ్యులు సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో రైతు యొక్క డిక్లరేషన్లో భాగంగానే మరి తెలంగాణలో ఒకే టైం ఒకే విడతగా రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రేవంత్ మన రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో వరంగల్లో ప్రకటించడం జరిగింది. మరి దానిలో సందర్భంగానే నిన్న క్యాబినెట్లో డిసైడ్ చేసి మరి యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒకటే విడతగా రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు మరియు గ్రామం తరపున మరియు మా రైతుల పక్షాన మరి మంత్రివర్యులకు మరియు ముఖ్యమంత్రి వర్యులకు అందరికీ కూడా మా గ్రామం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రైతు పక్షపాతి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక ముందు కూడా రైతు యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి మా గ్రామం తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ!